ఈరోజు మనం మాట్లాడుకునేది mlc అభ్యర్థులు కావ గ్రీష్మ గారు, ఈమె తొడగపల్లి మహానాడులో, ఆమె బీరా రవిచంద్ర అండ్ బీటీ నాయుడు, ఈయన కర్నూలు, ఈయనేమో బీరా రవిచంద్ర గారు ఏమో నెల్లూరు. లోకేష్ అత్యంత ఆప్తుడు, సన్నిహితుడు. అలాగే బీటీ నాయుడు గారు రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగులో ఎంపీ కింద కర్నూలు ఎంపీ కింద పోటీ చేశారు. అలాగే కావ గ్రీష్మ గారు ప్రతిభ ప్రతిభా భారత్ గారు ఉండేవారు. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆమె స్పీకర్ కింద చేశారు. వాళ్ళ అమ్మాయి కావ గ్రీష్మ, ఈమె ఎస్సీ కడపరెడ్డి బీసీ. ఉత్తరాంధ్ర నుంచి గ్రీష్మకి, అలాగే కోస్తాంధ్ర నుంచి బీరా రవిచంద్ర, రాయలసీమ నుంచి బీటీ నాయుడు గారికి ఇచ్చారు. అలాగే ఇంకా సోము వీర్రాజు గారికి బీజేపీ నుంచి ఇస్తారంటే, అలాగే సత్యదేవ్ గారు కానీ, వెంకట చౌదరి గారు కానీ, మాధవ గారు గారు వీళ్ళందరికీ కూడా ఆశిస్తున్నారు బీజేపీ నుంచి నలుగురు. కానీ వాళ్ళు ఇచ్చింది మాత్రం సోము వీర్రాజు గారు కన్ఫర్మ్ అయిపోయింది అంటున్నారు. అలాగే ఇప్పుడు మనం చెప్పుకోదలిసిన విషయం ఏంటంటే, రానోళ్ళు ఉన్నారు కదా వర్మ గారు, వర్మ గారికి ఎందుకు రాలేదంటే లాస్ట్ మినిట్ లో బీజేపీకి ఇవ్వడం వల్ల వర్మ గారికి రాలేదు. అలాగే ఆయన ఓసీ క్యాండిడేట్ కాబట్టి సామాజిక న్యాయం చేద్దామని ఉద్దేశంతో ఆయనకి ఇవ్వలేదు. కానీ బెస్ట్ ట్రిప్ ఎప్పుడైనా సరే mlc ఉంటే దాంట్లో మాత్రం ఆయనకి దేవినేని ఉమా గారికి గ్యారంటీగా ఉండొచ్చు అని ఈ మాట ఇచ్చారని చంద్రబాబు గారు చెప్తారు. అలాగే నాలుగో అభ్యర్థి కింద టీడీపీ తరఫున వర్మ గారు ఉన్నారు. కానీ బీజేపీ వాళ్ళ ఓట్లు సీట్లు ఇవాళ పొత్తు పెట్టుకోబట్టి ఒక సీట్ తగ్గి పరిస్థితి ఏపీలో. అయినా సరే అలాగే ఎట్టి పరిస్థితుల్లో టికెట్ వేస్తారు. వంగవీటి రాధా గారు ఆశిస్తున్నారు. అలాగే కొమ్మలపాటి శ్రీధర్ గారు కానీ, యనమల రామకృష్ణ గారు కానీ, దేవినేని ఉమా గారు కానీ, ఇలా టీడీపీ నుంచి చాలా మంది ఆశాభావాలు ఉన్నారు. కానీ వీళ్ళందరికీ కాదని పార్టీని పట్టుకుని ఉన్న బీటీ నాయుడిని, అలాగే బీరచంద్ర రవిచంద్ర గారి, కాళకృష్ణ వీళ్ళ ముగ్గురికి మాత్రం ఇచ్చారు. మెయిన్ వర్మ గారికి ఫస్ట్ విడత ఇచ్చేస్తారు చంద్రబాబు మాట ఇచ్చారు, కానీ ఇవ్వలేకపోయాడు. దానికి పవన్ కళ్యాణ్ గారు కారణం అన్నారు, అదేమి కాదు. ఎందుకంటే బీసీలకి ఎస్సీలకి ఎంత ఉద్యోగాలు ఉందంటే చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఆ వేళనే ఆలోచించారు. ఇంకోటి ఏంటంటే నెక్స్ట్ ఇంకా ఎమ్మెల్సీలు ఉన్నారు కదా, దాంట్లో వర్మ గారికి ఇద్దామన్నారు. అలాగే ఈ విషయంలో మాత్రం వర్మ గారు కొంచెం అసంతృప్తిగా ఉంటారు. వాళ్ళ అనుచరుల దగ్గర వాళ్ళ దగ్గర మాత్రం అసంతృప్తిగా ఉన్నారు. మరి ఈ విషయంలో మరి వర్మ గారు ఏ నిర్ణయం తీసుకుంటారంటే పార్టీలో ఉంటారు అన్న, మామూలు పార్టీలో ఉంటారు. ఏది ఒకవేళ వెళ్ళి ఉద్యోగం వేరే పార్టీలో ఉంటారు, ఎలక్షన్ ముందే ఉంటారు. కానీ ఇప్పుడైతే ఏ నిర్ణయం కూడా తీసుకోరు. ఎందుకంటే అధికారం లేనప్పుడు కష్టం కదా అది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఇండిపెండెంట్ గా తగ్గారు యాభై ఆరు ఓట్లు పార్టీతో. అది మాత్రం టికెట్ ఇవ్వలేదని ఇండిపెండెంట్ గా తగ్గారు. ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు, వర్మ గారు, నెక్స్ట్ వంగ గీత గారు ఉంటే మాత్రం పవన్ కళ్యాణ్ గారు మాత్రం అంత మెజార్టీ రాదు. ఈయన గ్యారంటీగా యాభై అరవై వేల ఓట్లు ఎత్తబోదు. ఎందుకంటే ఆయనకి మంచి పేరు ఉంది వర్మ గారికి. ఎందుకంటే ఎప్పుడు కూడా జనంలో ఉంటాం ఉంటాం అని. ఎందుకంటే రెండు వేల తొమ్మిదిలో కూడా దగ్గర దగ్గరికి వచ్చి ఓడిపోయాడు పిఆర్పీ వచ్చినప్పుడు కూడా. ఎందుకంటే ఈ ఇప్పుడు ఇవ్వకపోయినా నెక్స్ట్ ఇప్పుడు ఇస్తామని మాట ఇచ్చారు కాబట్టి ఆయన సైలెంట్ గా ఉన్నారు. కానీ ఆ అనుచరుల దగ్గర మాత్రం బాగుంది. వంగవీటి రాధా గారు కూడా అంతే, ఆయన కూడా వద్దామని కూడా ఇస్తామని కూడా, కానీ ఆయన వరకు కాబట్టి ఆయన కూడా రాదు. కానీ యనమల రామకృష్ణ గారు, దేవినేని ఉమా గారు సీనియర్స్. నెక్స్ట్ దేవినేని ఉమా గారు అయితే మాత్రం నెక్స్ట్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చే అవకాశం ఉంది.